సామాజిక కార్యక్రమాల్లో దూసుకుపోతున్న మెట్రో ఉదయం మీడియా అని డిప్యూటీ చైర్మన్ ఓదెల.సత్యనారాయణ అన్నారు. నేడు తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ధర్మపురి పట్టణంలోని జెడ్పీఎస్హెచ్ బాలికల ఉన్నత పాఠశాలలో మెట్రో ఉదయం మీడియా స్థానిక విలేకరుల సారథ్యంలో 10వ తరగతి విద్యార్థులకు సుమారు 15,000 విలువ గల పుస్తకాలు పంపిణీ చేసి మాట్లాడుతూ కేవలం మీడియా ద్వారా వార్తలే కాకుండా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ రెండు తెలుగు రాష్ట్రాల్లో మెట్రో ఉదయం మీడియా గ్రూప్ నెట్వర్క్ ముందుకు వెళ్తూ సామాజికంగా మంచి పేరును సంపాదించుకుందని అన్నారు. విద్యార్థులు కూడా మంచి విద్యను అభ్యసించి ఉన్నతంగా ఎదగాలన్నారు. కార్యక్రమంలో రెండు రాష్ట్రాల ముఖ్య సలహాదారు శ్రీరామమూర్తి, నెట్వర్క్ ఇన్ఛార్జి జగదీష్, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు మహాదేవ్ శర్మ, స్థానిక విలేకరులు మధుచారి, పద్మాకర్, వెంకటరమణ, వినయ్, చందు, ప్రసాద్, శివకృష్ణ, శివసాయి గణేష్ సేవా సమితి కమిటీ నాయకులు తిరుపతి ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్, ఉపాధ్యాయులు, విద్యార్థులు ఉన్నారు.
భవానీ ప్రసాద్ గారికి శ్రీరామ్ మన పాఠశాల గౌరవ ప్రసన్న గారిని అందరూ ఏకగ్రీవంగా ప్రసన్నమ్మ గారిని భవానీ వెంకటరమణ గారు సన్మానించారు. నెక్స్ట్ జగదీష్ పద్మాకర్ సార్ గారు. నెక్స్ట్ జగదీష్ పద్మాకర్ సార్.
నా పేరు Odela Satyanarayana, metro Udayam media group deputy chairman, Telangana, Andhra Pradesh రాష్ట్రాలు. ఈ సందర్భంగా ఈరోజు మా మీడియా తరఫున మీ దగ్గర రావడానికి అతి ముఖ్యమైన వ్యక్తి, ఈ సంస్థలకు అధిపతి బి లక్ష్మీనారాయణ సార్ అని. సార్ కర్నూలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లాలో ఉంటారు. మరి వారందరికీ మనం ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మేము ఏ కార్యక్రమం చేసినా మాకు సపోర్టెడ్గా వారు ఉంటూ ఆ కార్యక్రమాల రూపకల్పన కావచ్చు, వారి సహకారం కావచ్చు, మాకు ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. అయితే మా స్ఫూర్తిని తీసుకొని మా విలేకరులు కూడా, మా మెట్రో ఉదయం మీడియాలో ఉన్న విలేకరులు కూడా ఒక దాతలుగా ఉంటూ ఇట్లాంటి సామాజిక సేవా కార్యక్రమాలు చేయడం అనేది చాలా గొప్ప విషయంగా మేము భావిస్తున్నాము.
ఇటే జరగండి.
ఎందుకంటే ఎన్నో దానం అనేది ఎన్ని రకాలు చేసినా దానమే అది. కానీ ఒక విజ్ఞానాన్ని అంటే మనం ఒక విజ్ఞానాన్ని మనము నేర్చుకుంటాం ఈ పుస్తకం ద్వారా. క్వశ్చన్ బ్యాంక్ అంటే ఒక ప్రశ్నకు జవాబు దొరికేటువంటి పుస్తకం ఇది, అంతేనా? మరి అలాంటి విజ్ఞానాన్ని ఇవాళ మీ ముందుకు తీసుకురావడం అనేది మా లక్ష్యం. మన ధర్మపురి రిపోర్టర్ అంటే పద్మాకర్ గారు ఈరోజు ఈ కార్యక్రమం ఇవ్వడం అనేది చాలా వారిని అభినందించే విషయము. ఈ సందర్భంగా మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. వీరు చేసే సేవలు, మీరు చేసినటువంటి కార్యక్రమాలు దృష్టిలో పెట్టుకొని వీరిని కరీంనగర్ ఉమ్మడి జిల్లా కూడా మేము ప్రమోట్ చేస్తున్నాం ఈ సందర్భంగా. ఇది అఫీషియల్గా అంటే గతంలో మీడియా అనేది కేవలం వార్తలు రాయడమే కాదు, వార్తలు రాయడం అనేది ఒక జర్నలిస్ట్ ప్రక్రియ మాత్రమే. కానీ ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు అడిగారు, సీసీ కెమెరాలు కావాలి సార్ మాకు ఇక్కడ భద్రత కోసం అంటే, వారు కూడా ఇప్పుడే మనకు వేదిక నుంచి స్పందించడం జరిగింది. మరి వారికి కూడా ధన్యవాదాలు మనం తెలియజేస్తూ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
ఈరోజు వీళ్ళు మనకి ఈ క్వశ్చన్ బ్యాంక్స్ని డొనేట్ చేస్తున్నారు ఫ్రీ మన స్కూల్లో ఉన్న ప్రతి 10th class స్టూడెంట్స్కి. ఎందుకు ఇక్కడ చదువుకోవడానికి మన అందరికీ ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఇది అందరూ పాస్ అయ్యే విధంగా కూడా ఉపయోగపడుతుంది. ఎవరైనా మొత్తానికి ఏం రాకపోతే ఇట్లా చదువుకోవడానికి నోట్స్ ఈజీగా అన్ని టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయి. దీన్ని కరెక్ట్గా యూజ్ చేసుకుంటే ఎక్కువ మార్క్స్ మనం స్కోర్ చేసుకోవచ్చని ఆ ఉద్దేశంతో వీళ్ళు మనకి డొనేట్ చేస్తున్నారు. దీన్ని మనం ఈ బుక్స్ మనం తీసుకున్నంత మాత్రాన మనకు అవన్నీ మార్క్స్ వచ్చేస్తే మనం అంతా చదువుకుంటామా? కాదు. మనం దాన్ని సరిగ్గా యూటిలైజ్, వాళ్ళంతా మనీ పెట్టి మనకి వీటిని డొనేట్ చేస్తున్నారు. దీన్ని మనం కరెక్ట్గా యూజ్ చేసుకుంటేనే వాళ్ళు చేసిన దానికి ఒక విలువ అనేది ఉంటుంది. అవునా? యునైట్.